హలో అండి, ఈరోజు చాలా ఫేమస్ అయిన రామేశ్వరం కేఫ్ బెంగళూరు. అక్కడ టిఫిన్స్ ఎలా ఉంటాయి ఏంటి చూద్దురు కానీ అక్కడ నేను బెంగళూరులో దిగటం జరిగింది. అమెరికా నుంచి బెంగళూరు రావటం జరిగింది. అక్కడ మా మనవాళ్ళు మేము అందరం ఒక పూట పొద్దున్నే టిఫిన్ కని వెళ్ళామన్నమాట. బ్రేక్ఫాస్ట్ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీగా, హైజెనిక్గా, టేస్టీగా ఉంటుంది అనమాట. మంచి రిచ్గా ఉంటుందండి. ఈ హోటల్ స్పెషల్ ఏంటంటే ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ కానీ, కలర్స్ కానీ, ప్రిజర్వేటివ్స్ కానీ ఎక్కడా వాడరు. ఆ తర్వాత ఏది వాడినా చూ కూడా మంచి క్వాలిటీగా ఉన్నాయి వాడటం వలన పదార్థాలన్నీ మంచి టేస్టీగా ఉండి ఇంత ఫేమస్గా ఉంటుంది అనమాట ఈ రామేశ్వరం కేఫ్. అది కూడా సిక్స్ థర్టీ నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకే ఉంటుందండి. ఎంత రష్ ఉంటుందో అనమాట. ఆ రోజు సండే కూడా మేము వెళ్ళింది ఎర్లీ మార్నింగే వెళ్ళాం కానీ చాలా రష్ ఉంది ఇంకా అప్పటికే. నెయ్యి కారప్పొడితో ఇడ్లీ అండి, గీ పొడి ఇడ్లీ చాలా టేస్టీగా ఉంటుంది. ఫుల్ నెయ్యి, ఎందుకు టేస్ట్ ఉండదండి, నెయ్యి కూడా మంచి క్వాలిటీది ఇస్తారు. నాకు బాగా ఇష్టం. అసలు అక్కడ ఫేమస్ కూడా ఈ గీ కారపొడి ఇడ్లీ చాలా ఫేమస్ అనమాట. అలాగే మసాలా దోశ కూడా మంచి ఫేమస్. కేసరి బాత్ ఎంత బాగుంటుందో, రవ్వ కేసరి అనమాట, భలే టేస్టీగా ఉంటుంది. మా చిన్నోడికైతే భలే ఇష్టం ఈ మసాలా దోశ. దీని గురించి చెప్పవసరం లేదు. తర్వాత లెమన్ ఇడ్లీ, ఈ మూడు చాలా ఫేమస్గా ఉంటాయి. అన్నీ బాగుంటాయి కానీ ఇవి ఇంకా బాగా హైలైట్గా ఉంటాయి అన్నమాట. ఆ రవ్వ కేసరి చూసారా, అసలు దాని నిండా నెయ్యి పోస్తారు. తర్వాత ఒక్కోసారి పైనాపిల్ ఫ్లేవర్ ఇస్తారు, భలే బాగుంటుంది. పూరి, అసలు ఏ టిఫిన్ తినండి, మసాలా దోశ తినండి, తర్వాత రవ్వ దోశ తినండి, అన్నీ బాగుంటాయండి ఎవరి ఇష్టానికి వాళ్ళవి. కానీ ఇవి మాత్రం బాగా ఫేమస్. నెయ్యి కారపొడి ఇడ్లీ, తర్వాత మసాలా దోశ, లెమన్ ఇడ్లీ చాలా ఫేమస్ అనమాట. చూసారా, బయటే నిలబడి తింటాం అంతే, ఎక్కడా సిట్టింగ్ ఉండదు దీనికి. వస్తూ ఉంటారు, తినేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఫాస్ట్గా ఇస్తారండి సర్వీస్, ఎంత ఫాస్ట్గా ఉంటుందో అసలు. సర్వీస్ ఎంత ఫాస్ట్గా ఉంటుందో క్లీనింగ్ కూడా అంతే ఫాస్ట్గా భలే క్లీన్ చేసేస్తారండి వెంట వెంటనే. చూడండి బయట ఎంత క్యూ ఉందో చూడండి, ఇంకా పెరుగుతుంది. ఇది కౌంటర్ అనమాట. కౌంటర్లో మామూలుగా ఇలా మనకి టోకెన్స్ ఇస్తారు, అవి తీసుకుని వెళ్ళటం. ఇక్కడ ఆఫ్టర్ ఫుడ్ డెజర్ట్స్ కూడా ఉంటాయి, అవి కూడా చాలా బాగుంటాయి. అసలు మీరు ఇది అది అని లేదండి, అన్నీ కూడా బాగుంటాయి. ఇంకా పోను కొద్దీ రష్ పెరుగుతుందండి. సండే కదా, నెమ్మదిగా వస్తున్నారు, ఇంకా బాగా పెరుగుతుంది. ఈ అయితే మధ్యాహ్నం ఒంటి గంట వరకే కాబట్టి బయటకు వచ్చి హ్యాపీగా అటు ఇటు తిరిగేసి తినేసి వెళ్ళిపోతూ ఉంటారు. బెంగళూరులో చాలా ఫేమస్ ఇది. బెంగళూరు వెళ్తే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. ఇది జయనగర్ దొన్నె బిర్యానీ, ఇది కూడా చాలా ఫేమస్ అండి. తెల్లవారు నాలుగు గంటలకే నుంచి ఉంటుంది ఆ బిర్యానీ కూడా అనమాట. చూసారుగా ఉప్మా, అసలు లేనిదంటూ ఉండదు, మీకు అన్నీ ఉంటాయి అన్నమాట. ఇంత మంచి కేఫ్ని పరిచయం చేసింది బెంగళూరు వాసులకి రాఘవేంద్రరావు గారు, దివ్య రాఘవేంద్రరావు గారు ఇద్దరు అనమాట. రాఘవేంద్రరావు గారు అయితే మెకానికల్ ఇంజనీరు, దివ్య గారు ఐఐఎం పోస్ట్ గ్రాడ్యుయేషన్. ఇవి ఎందుకు చెప్తున్నానంటే యువతంతా ఏదో జాబులే చేయాలని అనుకోవసరం లేదండి. కష్టపడితే, క్వాలిటీ ఉంటే ఆ బిజినెస్ ఏదైనా సరే, ఏ రంగంలోనైనా సరే చాలా బాగుంటుంది. అంత చదువుకుని కూడా వాళ్ళు చూడండి ఈ వ్యాపారాన్ని ఎంచుకుని మంచి ప్రజలకి మంచి భోజనం అందిస్తున్నారు, టిఫిన్స్ అన్నీ. అలాగే వాళ్ళకి బాగుంటుంది, మనకి అసలు మంచి హైజెనిక్గా ఇంత rich food, South Indian tiffins, South Indian food మంచి రిచ్గా అందిస్తున్నారు, మంచి టేస్టీ ఫుడ్. చూసారా వాంగీబాత్ మా మైసూర్ కర్ణాటక స్పెషల్, చాలా బాగుంది కదా. మీకు కూడా నచ్చింది అనుకుంటాను. బెంగళూరు వెళ్తే తప్పకుండా వెళ్ళండి.